Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై అలాగే ఇటు chandrababu నాయుడు ప్రభుత్వం పైన వెంకయ్య నాయుడు సంచలన వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. సో వెంకయ్య నాయుడు గారు ఎప్పుడైనా సరే ఉచిత పథకాలు వద్దు, ఉచిత వైద్యం, ఉచిత విద్య అందిస్తే చాలు అని చెప్పేసి చాలా సందర్భాల్లో మాట్లాడినటువంటి మాటలు. ఇప్పుడు ఇదే విధంగా మహిళలకి ఫ్రీ బస్ అనేది మన telangana రాష్ట్రంలో ఉంది, అలాగే కర్ణాటక రాష్ట్రంలో ఉంది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉంది. సో ఉచిత బస్సు రవాణా పైన వెంకయ్య నాయుడు గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫ్రీ బస్ మహిళలు అడిగారా అంటూ కామెంట్ చేశారు. నిజంగా ఫ్రీ బస్ కావాలని ఏ మహిళ కూడా అడగలేదు. ఈ రోజు బస్సుల పరిస్థితి చూసుకుంటే 5 బస్సుల దగ్గర 3 బస్సులు వెళ్తున్నాయి. ఆ 3 బస్సులలో ఇక్కడ ఎక్కాల్సినటువంటి పబ్లిక్ అంతా ఆ 3 బస్సులలో వెళ్ళడం ద్వారా దాదాపుగా 40-50 మంది ఎక్కేటువంటి బస్సులలో 180 మంది కూడా ఎక్కేటువంటి పరిస్థితి, సీట్లు దొరకగా గొడవలు అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో ఇక్కడ ఫ్రీ బస్ అనేది సరే వైట్ రేషన్ కార్డు దారులకు ఇంకే వరకు లేకపోతే 50% చేసినా బాగుంటుండే. ఒకటేసారి ఫ్రీ అనేసరికి చాలా మంది దీన్ని ఎంతవరకు యూజ్ చేసుకుంటున్నారో అంతవరకు కూడా దాన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో అప్పులు తెచ్చి ఉచితాలు ఇవ్వడం సరికాదు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు సంచలన వ్యాఖ్యలు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉచిత పథకాలను ఉద్దేశించి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫ్రీ బస్సు ఇవ్వండి, మేం తిరుగుతాం అని మహిళలు ఎక్కడన్నా అడిగారా? ప్రభుత్వ పథకాలు ఉచిత పథకాలు తీసుకొస్తున్నారని ప్రశ్నించారు. సంపద సృష్టించే మార్గం చూడాలి కానీ అప్పులు తెచ్చి ఉచితాలు ఇవ్వడం సరికాదని telangana ఏపీ ప్రభుత్వాలను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. అయితే ప్రభుత్వం ఏది కూడా ఉచితంగా ఇవ్వకూడదు అనేది తన అభిప్రాయం. మంచి నిర్ణయమే అనుకోవచ్చు. ఉచిత పథకాలు ఇస్తుంటే తనకేం నష్టం లేదు, కానీ ఉదయం ఉచిత పథకాలు ఇచ్చి సాయంత్రం మద్యం రూపంలో ప్రభుత్వాలు మళ్ళీ ప్రజల వద్ద నుంచి డబ్బులు వెనక్కి వసూలు చేస్తున్నాయని అన్నారు. ఇది నవ్వులాట కాదని భయంకరమైన సత్యం అని అన్నారు. పేదలకి విద్య వైద్యం మాత్రమే ఉచితంగా ఇవ్వాలని, మిగతా ఏవి కూడా ఉచితంగా ఉండకూడదన్నారు. ఉచితాలు ఏ మాత్రం మంచివి కాదని ఆంధ్రప్రదేశ్ అలాగే telangana ముఖ్యమంత్రులు ఈ విషయాన్ని ఆలోచించాలని సూచించారు. నిజంగా చూసుకున్నట్టయితే సరే మహిళలకి కొంత వృద్ధులకి వృద్ధాప్య పింఛన్ ఇస్తున్నారు. 4,000 కాకపోతే 5,000 ఇచ్చినా కూడా తప్పులేదు. ఎందుకంటే చాలా వరకు ఈ సమయంలో వాళ్ళు బయటికి వెళ్ళలేరు, పనులు చేసుకోలేరు, వాళ్ళకు లెక్క ఉంది. రైతులకి పెట్టుబడి సాయం ఇస్తున్నారు, అది మంచి పథకం, ఓకే. కానీ ఈ ఫ్రీ బస్సులు కావచ్చు, తర్వాత ఇప్పుడు మహిళలకు 2,000 ఇట్లాంటివి సరే ఇవి ఇవ్వద్దని చెప్పేసి కోరుకుంటున్నారు ఆయన. ఉచిత పథకాల వల్ల డెఫినెట్ గా అప్పులు చేయాల్సి వస్తుంది.
అప్పులు తీయడం వల్ల మళ్ళీ telangana అప్పులు కట్టేది ఎవరు? మనమే. దానికి సంబంధించి కరెంటు బిల్లులు, బస్సు, మళ్ళీ రీసెంట్ గా చూసినాం telanganaలో దాదాపు 3 సార్లు బస్సు టికెట్ల రేట్లు పెరగడం అనేది కూడా జరిగింది. 50 రూపాయలు ఉన్నటువంటి టికెట్ ఈ రోజు 80 రూపాయలు అయినటువంటి పరిస్థితి. అవి మళ్ళీ ప్రజల నుంచే వసూలు చేస్తారు. కాబట్టి ఇటువంటి విషయాలలో ప్రభుత్వాలు మరోసారి ఆలోచిస్తే బెటర్ అని చెప్పేసి వెంకయ్య నాయుడు గారు చెప్తున్నారు. నిజంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో ఉచిత పథకాలు ఇస్తేనే ఆ హామీలు ఇచ్చినందుకు ఈరోజు congress పార్టీ గెలిచింది. 2500 తులం బంగారం, స్కూటీలు, నిరుద్యోగ భృతి 4000, 5000, మా 2000 ఉన్నటువంటి పెన్షన్ 4000 చేస్తామని చెప్పేసి. సో ఈ ఉచిత పథకాలు అనేది స్వస్తి పలుకుతే బెటరు. ఏదున్నా కూడా నిజాయితీకి ఎన్నికలకు వెళ్ళాలన్నది ఆయన ఉద్దేశం. సో వెంకయ్య నాయుడు గారి వ్యాఖ్యల్ని ఎంతవరకు మీరు సమర్థిస్తున్నారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.